లడ్డు, ఇలాంటి లడ్డులు తింటుంది. అన్నంలో అన్నం తినది, పీస్ తింటుంది. ఇది పడేద్దాం కిందికి. పోయింది, అయిపోయింది. తిన్నది స్వీట్, ఇంకా తిన్నది. కాసేపు ఈడ పడుకుంటుంది హాయిగా. అమ్మా బాబోయ్. నీళ్ళు తాగుతావా? నీళ్ళు తాగుతావా? చెప్పు. నోరుంటే చెప్పేదానిలే, మొహందానా మొండిదానా అనుకుంటుందేమో. పడుకుంది, లడ్డు తిన్నది. ఇప్పుడు పీస్ కావాలా? ఇంకో లడ్డు తింటావా? ఇంకోటి తింటావా? ఏడికి వెళ్దే వాళ్ళు దానికి. బ్రౌనీ షేకండి ఇవ్వచ్చు కదా, ఇయ్యవా? ఆగు. ఇట్లుంది మా అమ్మాయి గారి వ్యవహారం. లే, అస్సలు కదలదు, బాంబేసినా కూడా కదలదు. ఇంకొకడు ఉంటాడు, వీళ్ళ హస్బెండ్ అట్టున్నాడు. ఎటు అంటే చూపిస్తా, ఇటు అందుకే చెప్పు. ఇగో ఈడ ఇక్కడ మొగుడేమో ఇక్కడ, పెళ్ళమేమో అక్కడ. వీనికి తెలియదు ఇప్పుడు లడ్డు తిన్నది. Full deep sleep. అబ్బబ్బబ్బబ్బ, మామూలు స్లీప్ కాదు కదా. అరే ఒరే, దాది లడ్డు తిన్నదిరా, నువ్వు గుడ్డు పెట్టినవీడా? ఇరుసుకుంటున్నాడమ్మా సింగారంగా ఒళ్ళు. అయ్యబ్బో, అది లడ్డు తిన్నది, నువ్వు తినవా? మత్తు ఇక మామూలుగా ఉన్నది ఆయనకు మత్తు, నిద్ర మత్తు వదలదు, ఇప్పుడే వదులుతుందా? చెప్పు లే. అమ్మ వీళ్ళు తొందరగా దొరకరు నాకు. అక్కడక్కడక్కడక్కడక్కడ పైకి కిందికి తిరుగుతూ ఉంటారు, తిరుక్కుంటూ ఉంటారు. ఈయన పరిస్థితి ఇది. ఈయనకు ఒక లడ్డు ఇవ్వాలి లేచినాక. గోడకు పిచికారీ చేస్తాడని చెప్పాను కదా, అందుకని ఇగో ఇక్కడ పై మెట్ల మీద వచ్చి పడుకున్నాడు. మాది ఇది ఫస్ట్ ఫ్లోరు, అది మా ఇంటి ముందల గుమ్మం కాడ పడుకుంది అది అన్నమాట. అది ఆడ వండుకుంది, ఈడ పడుకుంది. ఇప్పటిదాకా ఇక్కడనే ఉండే, ఈ ప్లేస్లో ఉండే. లడ్డు ఇస్తానంటే ఆ ప్లేస్కి వచ్చి, ఇంకా ఆ ప్లేస్కి వచ్చి ఈడ వండుకుంది ఇంకా మహాతల్లి. ఇగ్గో చెప్పానులే, మీ ఆయనకు చెప్పాను, ఇదిగో ఇదిగోరా నీ పెళ్ళాం లడ్డు తినింది, ఆడొచ్చి పడుకుంది, నువ్వేమో కోమాలోకి వెళ్ళిపోయావు అని చెప్పాను. ఇది ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Until then signing off me Siri. Bye bye.